నమస్తే అండి మారం శ్రీనివాస రెడ్డి గారు కదా బొట్టు మీరు పెట్టుకున్నారా పేరు మేము పెట్టుకోవాలూ చోటపాలెంలో ఆ గ్రామం ప్రజలు అందరూ నాయకులు ప్రజలు అందరూ కలిసి నన్ను ఎంపిడీస్ గా నిలబడితే మంచి మెజార్టీ తోటితో ప్రతి ఒక్కరంటే నాకు ఎందుకు లబ్బా రాజకీయాలు ఏదైనా వ్యాపారం చేసుకొని హ్యాపీగా ఉన్నాం అనుకుంటే కాదని అందరూ ప్రోత్సహించి నన్ను రాజకీయాల్లో తీసుకెళ్ళారు తీసుకెళ్ళాలంటే అక్కడ గ్రామంలో రెండు వందల ఇరవై నన్ను గెలిపించారు ప్రజలు అందుకని నేను అక్కడ సిద్ధారాగరావు ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచాడు బట్టి నాకు మండల ఎంపీపీ పదవి ఇచ్చేటప్పుడు ఇక్కడ దర్శి మండలం ఆఫీసులో నైకి తీసుకొని నేను బొట్టు ఎప్పుడు పెట్టుకుంటా కాబట్టి నాకు బొట్టు బాగా దయభక్తి ఎక్కువ కాబట్టి పేరు శ్రీనివాస రెడ్డి కాదు బొట్టు సీన్ అని ఆయన పెట్టిన పేరు అంటే బొట్టు పెట్టుకోవడం వల్ల వచ్చిందా మీకు ఆ బొట్టు చూస్తా బొట్టు పెట్టుకోవడం వల్ల బొట్టు సీన్ అని పెట్టిండు ఆయన అంటే మారం శ్రీనివాస రెడ్డి చాలా మంది ఉంటారు కాబట్టి బొట్టు సీన్ అంటే ఒక ఆయనకి ఎందుకు అనిపించిందో ఆయన దయ కారణం ఎక్కువ చేసేవాడు సార్ బొట్టు చిన్నగానే ఉంది కదా మేము పెట్టుకుంటాం బొట్టు ఈ బొట్టుకున్న పవర్ అలాంటిది ఓకే రాజకీయాల్లో రావడానికి కారణం ఏంటి సార్ రాజకీయాల్లోకి రావడానికి ఇంకా అదే ఆ గ్రామ ప్రజలు నన్ను ఆదరించారు కాబట్టి ప్రజలకి వస్తే ఎంతో కొంత మన చేత అయిన వరకు సేవ చేయొచ్చని మంచిగా సేవ చేస్తే ఆ మంచితనం మన పిల్లలకి మనకి బాగుంటుందని తపంతో ఆ రాజకీయాల్లోకి మీకు రాజకీయాల్లోకి రావటానికి అది కూడా రావు కదా మీరు ఏం చూసి రాజకీయాల్లోకి రావాలనుకున్నారు నేను రాజకీయంలోకి రావడానికి ఒకటే కారణం నేను ఒకటి మంచి పని చేయాలి అంటే నా ఓటు వచ్చిన కానించి నేను రాజకీయంగా ఓటు వేస్తున్నా కానీ గ్రామ సర్పంచి ఎంపీటీషన్ చూస్తున్నా కాబట్టి నాకు కూడా ఒక్కసారి పదవి చేయాలి అనే కోరిక కలిగింది దీంట్లో అయితే మనకి ఎంతో కొంత మన గ్రామ ప్రజలకి మనం ఎంతో కొంత సేవ చేయొచ్చని ఆలోచనతోటి నేను రాజకీయాల్లోకి స్టార్టింగ్ లో ట్రాక్టర్లు పాలు తీసుకెళ్లేవారు ఇప్పుడు తెల్ల చొక్కా తెల్ల ప్యాంటు గోల్డ్ చైన్ వెంచర్లు దరిశిలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు పెద్ద వెంచర్లు ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి సో ఇవన్నీ ఎలా వచ్చాయి ఎన్ని అక్రమాలు అవకతవకలు చేస్తే వచ్చాయి ఒక్క అక్రమే నిరూపిస్తే నేను నేను వేసే వెంచర్లో నేను ప్రజలకి కొనే కస్టమర్స్ కి నేను నష్టపోయి కూడా చాలా తక్కువ రేటుకి ఈ బట్టి నన్ను దేవుడు ఉన్నాయి జనాల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి నేను మా పిల్లలు నేను చదివి నష్టపోతే ఇంత కెరియర్ ఇంత డెవలప్మెంట్ అంటే ఫస్ట్ లో నష్టపోతారు తర్వాత ప్రజల ఆదరణ ఉండబట్టి ఒక రూపాయి సంపాదించుకొని మనం హ్యాపీగా ఉండగలిగి మన కుటుంబం మనం మాకెంతో అక్రమంగా చేసే లేవు మాకు ఉన్న దాంట్లో మేము చక్రంగా హ్యాపీగా బతకడానికి ఇల్లు కట్టుకున్నా దర్శిలో హ్యాపీగా వెంచర్ వేసుకొని మన పావర్ సంపాదించుకొని హ్యాపీగా బతుకు రాజకీయాల్లోకి రావటం కారణం కూడా అదే దర్శలో చాలా మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారు అందులో మీరే ఎందుకు స్పెషల్ నేనే ప్రశ్న ఎందుకంటే అనే వ్యక్తి కష్టపడి పైకి వచ్చింది కాబట్టి అతను వెంచిన కూడా డెవలప్మెంట్ బాగా ఉండిద్ది కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్ ఎక్కువ లాభం లేకుండా తక్కువ ఖర్చుతో ప్లాట్ ఇచ్చారు కాబట్టి అందరూ నా కాడికి వచ్చి ప్రతి ఒక్కరు కస్టమర్ కొన్నారు కాబట్టి వాళ్ళే హ్యాపీగా ఉన్నారు నేను ఒక వచ్చే రూపాయి ఆదాయం ఆశించకుండా దాంట్లో పది వయసుల ఆదాయంలో నేను హ్యాపీగా ఉండగలిగాను రాజకీయాల్లో అటు ఇటు జంప్ చేస్తే కెరీర్ ఉంటుందా లేక ఒకే పార్టీలో ఉంటే కెరీర్ ఉంటుందా జంప్ చేస్తే రాజకీయాల కెరీరే ఉండదు కానీ మా వ్యాపార ఇచ్చి కాబట్టి ఏ ఎమ్మెల్యే ఇస్తే ఆ ఎమ్మెల్యే కానుట మాకు తప్పని పరిస్థితి ఎందుకంటే కెరీర్లో మనం చేసే వ్యాపారంలో మనం ఒక రూపాయి సంపాదిస్తేనే మన మన పోర్సును మన తెజా సేవ చేయాలన్నా కూడా మాకు తప్పదు కాబట్టి మమ్మల్ని కూడా వాళ్ళు తీసుకుపోయే వాళ్ళు అట్లా ఆదరిస్తారు కాబట్టి నేను ప్రజలకి పనిచేయాలంటే తప్పదు అధికారం అది అటు తప్పదు మనం రాజకీయంగా మీరు ఇంత ఎదిగారు సెకండ్ గా ఇలాగే ఉండాలనుకుంటున్నారా ప్రతి ఒక్కరు కష్టపడే ఎదగాలని కోరుకుంటది కోరిక తప్పు లేదు భగవంతుడు నిర్ణయం ఎక్కడ తీసుకెళ్తాడో మనకు తెలియదు భగవంతుడు ఎలా ఇప్పుడు ఇక్కడ దాకా వస్తాను నేను పాలు దోల్తా ఇక్కడ దాకా వస్తాను నేను ఊహించలా కానీ ఈ స్థాయికి వచ్చానంటే ప్రజల ఆధారం ఉంటేనే కదా ప్రజలు ఎంతో సహకరిస్తేనే కదా రేపు ఎక్కడ తీసుకెళ్తాడో మన చేతులు ఏమండదు భగవంతుడు ప్రజల చేతిలో ఉండదు రాజకీయాలు ఏంటి అని అనిపించింది ఎప్పుడల్లా నాకు రాజకీయాల్లో స్త్రీ అని ఎప్పుడు అనిపించలేదు వద్దు అనిపించలేదు ఇంటే ప్రజా సేవ చేద్దామనే ఆలోచన తోటే నేను హ్యాపీగా ఉంది సార్ నేను ఒక క్రిటికల్ క్వశ్చన్ అడుగుతా మీకు పర్లేదు కదా ఇబ్బంది లేదైనా మీరు ఎంపీబీగా చేశారు దర్శిలో అంతా మొత్తం ఈ జేబులు నింపుకోవడానికే సరిపోయింది కానీ ప్రజలకి ఏ మాత్రం ఏం చేయలేదంట ఇప్పుడు వెళ్దాం వెళ్దాం నేను గినక అక్రమంగా ఏదైనా చేస్తే జనాలు ఏ శిక్ష చేసినా నేను సార్ బయట ఇప్పుడు ఇక్కడ చెప్పేదానికి మనం మా గ్రామం వెళ్దాం మా గ్రామం వెళ్ళి ఆ ప్రజల్లో మీరే నిర్ణయించి బొట్టు ఏంటని అరగండి అక్కడ ఎస్సీలకి నా సొంత పొలం నాలుగు ఎకరాల ఎస్సీలకి నేను పొలం ఇచ్చా అంకమ్ స్వామి బడి స్కూల్ కి పారిగోడట్టా ఏసరమ్మ గుడికి ఎనపలతో ఇస్తారా సార్ మీరు అభివృద్ధి ఊరు ఎంత ఒప్పుకుంటే ఇక్కడే ఉన్నా లేదు మా గ్రామం వెళ్లి శ్రీనివాస రెడ్డి ఈ బొట్టు శ్రీని అతను ఏం అభివృద్ధి చేశాను కాన్ఫిడెన్స్ నేను చెప్పిన దాంట్లో సౌరపాలెం దశ నుంచి సౌరపాలం సిమెంట్ రోడ్డు వేసిన కోటి ఎనభై ఐదు లక్షలు సిద్ధరాయలు అన్నప్పుడు నేనేసా మండల ఆఫీస్ రోడ్డు మీరు కావాలని దాంట్లో అక్రమంగా దాంట్లో నాకు పద్దెనిమిది లక్షల లాస్ వచ్చింది తెలియక

రోడ్లని ఏమన్నా మామూలుగా పారీ కట్టించామీ ఎంపీటీసీ నిధుల్లో రెండు లక్షల యాభై వేలు సెలక్షన్ అయితే ఈ ఈ పారి ద్వారా ఈ స్కూల్ కి పొలాయి అన్ని నేను పిల్లలు స్కూల్ కని ఆ రోజు మన గ్రాంట్లో ఇస్తే ఎంత తీసుకొని నేను ఇచ్చేసాను నేను చెప్పింది కూడా అదే చూడండి ఇందా లేదా పేరు కూడా చూద్దా మీకు దర్శిలో చెప్పే కదా ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు ఈ గ్రామంలో నేను ఎస్సీలకి నాలుగు ఎకరాలు గవర్నమెంట్ కి జగన్మోహన్ రెడ్డి పొలం లేక ఈ గ్రామంలో ఇల్లు ఈయన వల్ల కాకపోతే నేను మధ్య చెట్టు వేణుగోపాల్ గడికి వెళ్ళి నా పొలం ఉంది సార్ ఎస్సీలకి వెళ్ళాలన్న కోరిక నేను ఎంపీడీసీకి ఉన్నప్పుడు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చుకోవాలని నేను నాలుగు ఎకరాల పొలం ఇచ్చి నా సొంత డబ్బులతో యార్చి అప్పుడు ఇది సదరం చేసా సదనం చేసి నీట్గా ఐదు ఆరు లక్షలు ఏడు లక్షలు ఖర్చు పెట్టి ఎస్సీలకి నేను పొలం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి సిఎం అయినాక మా గ్రామం వచ్చిన ఎంఆర్ఓ వాళ్ళందరూ సహకారంతో నా సొంత పొలము రాసి ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చేసి పలానా శ్రీనివాసరెడ్డి పొలం ఇచ్చిండా లేదంటే ఇచ్చిండంటేనే ఈయనంటే దానికి నేను దేనికైనా సిద్ధం నా ఆస్తి వాళ్ళకి ఇచ్చా మనస్ఫూర్తిగా ఇచ్చేసా తూర్పు చౌరపాలెం పోయే రోడ్డు సిమెంట్ రోడ్డు ఎస్సీ కాలనీ ఎండింగ్ వరకు కోటి ఎనభై లక్షలకి ఈ రోడ్డు మనం సిద్ధారాయరావు ఉన్నప్పుడు మనకి ఇచ్చాడు ఎంపీటీ మండల వయసు ఎంపీకి ఉన్నప్పుడు రోడ్డు ఆయన ఉన్నప్పుడు నేనే